భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య సూపర్ ఫోర్లోని మ్యాచ్లో భాగంగా ఇక ఆదివారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన భారత్ ఆరు వికెట్ల తేడాతో పాకిస్తాన్ చిత్తుగా ఓడించింది. ఈ టోర్నీలో పాకిస్తాన్ను భారత్ ఓడించడం ఇది రెండోసారి. తొలి మ్యాచ్ ఓటమి అనంతరం మాట్లాడకుండా మొహం చాటేసిన సల్మాన్ అలీ అఘా తాజా ఓటమిపై బ్రాడ్కాస్టర్తో మాట్లాడటం జరిగింది.
అయితే మాట్లాడిన సల్మాన్ అలీ అఘా దెబ్బకి దయ్యం దారిలోకి వచ్చింది అన్నట్టుగా మొదటి మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఏదైతే పొగర్ని అహంభావాన్ని చూపించాడో అది కొద్దిగా తగ్గించుకుని నార్మల్గా ఒక ఓడిపోయిన జట్టు కెప్టెన్ ఏ విధంగా స్పందిస్తాడో అలాగే స్పందించాడు. ఇంతకీ తను ఏమన్నాడంటే, మేము ఇంకా పర్ఫెక్ట్ గేమ్ ఆడలేదు, కానీ ఆ దిశగా సాగుతున్నాం. ఇది ఒక గొప్ప మ్యాచ్, కానీ పవర్ ప్లేలోనే భారత ఓపెనర్లు విధ్వంసకర బ్యాటింగ్తో మా నుంచి మ్యాచ్ లాగేసుకున్నారు. ఒక్క మ్యాచ్లో చెప్పాలి అంటే అభిషేక్ శర్మ ఈ రోజు మ్యాచ్లో మా పాలిట విలన్గా మారాడు. మా బ్యాటింగ్ సమయంలో పది ఓవర్ల తర్వాత ఉన్న స్థానాన్ని చూస్తే అదనంగా పదిహేను పరుగులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నూట ఎనభై పరుగులు అనేది పోరాడే లక్ష్యమే, కానీ పవర్ ప్లేలోనే భారత్ అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. ఇరు జట్ల మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం కూడా ఇదే. అయితే బౌలర్లు పరుగులు ఇస్తున్నప్పుడు బౌలర్లను మార్చాల్సి వస్తుంది. టీ ట్వంటీలలో ఇది సాధారణమే. అయితే ఈ మ్యాచ్లో ఓడినా కూడా మాకు చాలా సానుకూలమైన అంశాలున్నాయి. ఫఖర్ జమాన్ అలాగే ఫర్హాషాన్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. బౌలింగ్లో హ్యారీస్ రావు సత్తా చాటాడు. శ్రీలంకతో జరిగిన మ్యాచ్ కోసం మేము ఎదురు చూస్తున్నాం. అయితే ఈ మ్యాచ్లో బాగా బౌలింగ్ చేసిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే శివం దుబే. అతను మా జట్టు బ్యాటింగ్ లైన్ను కొద్దిగా దెబ్బతీశాడు. తద్వారా మేము రాణించాల్సిన విధంగా రాణించలేకపోయాం. కానీ ఇది మేము నేర్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడింది. మా జట్టులో ఉన్న సానుకూల అంశాలు బయటకు వచ్చాయి అంటూ సల్మాన్ అలీ అఘా దారిలోకి వచ్చాడు. నిజానికి భారత జట్టు గెలిచిన తర్వాత కూడా ఫస్ట్ మ్యాచ్ లాగానే సెకండ్ మ్యాచ్లో కూడా ఇక వాళ్ళకి కనీసం సెకండ్ కూడా ఇవ్వకుండా నేరుగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన మరి ఇంకా పాకిస్తాన్ వాళ్ళు ఏమీ స్పందించలేదు. స్పందించినా ప్రయోజనం లేదనుకుంటున్నారా ఏమో తెలియదు. మొత్తానికైతే మాత్రం జరిగింది ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.